హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ మంచి కాల్షియం కలిగినటువంటి నువ్వులతోటి క్యాప్సికమ్ కర్రీ చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ కర్రీ వద్దనే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే విధంగా చాలా సింపుల్గా మీకు చూపిస్తాను. ముందుగా క్యాప్సికమ్ తీసుకున్నాను, అలాగే కొన్ని టమాటాలు. వీటిని నేను శుభ్రంగా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమోటా క్యాప్సికమ్ నువ్వులతోటి చాలా సింపుల్గా మీకు కర్రీ అనేది చేసి చూపిస్తాను. దానికి నేను కొంచెం అంటే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. దానిలోనికి కొన్ని పోపు దినుసులు, కట్ చేసినటువంటి ఆనియన్స్, కొంచెం కరివేపాకు, వీటిని మనము కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి కొంచెం పసుపు అనేది నేను తీసుకుంటున్నాను. మనకు ఈ కర్రీ మంచి స్మెల్ తోటి మంచిగా ఉండాలంటే మనము వేసే పోపు చక్కగా వేగితే చాలు, మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు పోపు అనేది వేగిపోయిన తర్వాత దీనిలోనికి సన్నగా కట్ చేసినటువంటి క్యాప్సికమ్ ఈ ముక్కలు కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అంతా కూడా నేను కలిపేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసి ఉడికించుకుంటాను. ఈ విధంగా ఉడికినటువంటి ఈ క్యాప్సికంలో ఒక రెండు మూడు టమోటోస్ నేను తీసుకుంటున్నాను. ఎక్కువ తీసుకుంటే మనకి పులుపు ఎక్కువగా ఉండుద్ది, తక్కువగానే తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే దీనిలోనికి సరిపడా సాల్ట్, కారం తీసుకున్నాను. మనకి క్యాప్సికమ్ కర్రీ అంటే చాలా తక్కువగానే సాల్ట్ అనేది తీసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ కొంచెం మంటగా ఉండేది కాబట్టి కారం కూడా చాలా తగ్గించే తీసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ కనుక ఉడికించుకుంటే మనకి క్యాప్సికమ్ అనేది మంచిగా రెడీ అయిపోయిద్ది. క్యాప్సికమ్ తింటే గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుంది అట్లా అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. అలా ఏమీ ఉండదండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా మగ్గిపోయింది. దీన్ని అంతా కూడా ఒకసారి కలిపేసి దీనిలోనికి మసాలా కోసం, మసాలా అంటూ ఏమీ లేదు, కొంచెం కొబ్బరి తీసుకున్నాను, ఎండు కొబ్బరి. అలాగే నాలుగైదు స్పూన్ల నువ్వులు తీసుకుంటున్నాను, ఒక రెండు వెల్లుల్లి రెమ్మలు. ఇంక ఇదేనండి. వీటిని మనము చక్కగా ఫ్రై చేసుకొని చల్లార్చుకొని పౌడర్ చేసుకొని ఈ కర్రీలోకి తీసుకోవటమే. చాలా అంటే చాలా బాగుంటుంది. మరీ వీటిని మార్చే విధంగా మనము ఫ్రై చేయకూడదు. దోరగా వీటిని మనము ఇట్లా కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనికి మిక్సీ పట్టినటువంటి నువ్వులు, ఎండు కొబ్బరి, లసన్ ఈ మూడు కలిపినటువంటి ఈ పేస్ట్ అయితే నేను తీసుకున్నాను. ఇది వేసి అంతా కూడా కలిపేసేసి సాల్ట్ తక్కువైపోతే ఇప్పుడు తీసుకోవచ్చు. నువ్వులు వేసాం కాబట్టి సాల్ట్ అనేది చాలా తక్కువగానే పట్టిద్ది. ఇప్పుడు నేనంతా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర కూడా నేను తీసుకుంటున్నాను. మనం ఈ కొత్తిమీర తీసుకొని అంతా కూడా కలిపేసుకొని ఈ విధంగా కనుక కర్రీ చేసుకుంటే ఏ మాత్రము కూడా గ్యాస్ ట్రబుల్ అనేది ఉండదు. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉండిద్ది. కర్రీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ కూడా త్వరగానే అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ కర్రీ అనేది వాటర్ పోయలేదు కాబట్టి కొంచెం మిగిలినా కూడా ఇది ఏమాత్రం పాడవదు. ఇప్పుడు నాకైతే టమోటా, క్యాప్సికమ్, నువ్వుల కర్రీ అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి రోటీస్లోకి, రైస్లోకి ఇది సూపర్గా ఉండిద్ది. ఇది తింటుంటే క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా చేపించుకొని తింటారు.
మీరు కూడా ఇంట్లో అందరికీ కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళందరూ కూడా చాలా హెల్తీగా ఉంటారు. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.